శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవ్యే నమో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమో నమః. సుందరి సౌందరి నిరంతరి తురందరి జ్యోతియాయ్ నిன்ற ఉమయే, சுக்கிரவாரத்தில் உன்னை கண்டு தரிசித்தவர்கள் துன்பத்தை நீக்கி விடுவாய். అమ్మవారిని కాంచీపురంలో ఉండే కామాక్షి దేవిని శుక్రవారం రోజు మనము అమ్మవారిని పూజించడం వలన మనకి ఎలాంటి కష్టమున్నా కానీ అది మని మన దరి చేరనీయకుండా అమ్మవారు మనల్ని రక్షిస్తుందని ఈ శ్లోకంలో ఉందండి. ఇది కామాక్షి వృత్తం అనే తమిళ్లో ఉండే ఒక స్తోత్రం లాంటిది. పదహారు నిమిషాలు ఉంటుందండి. చాలా బాగుంటుంది. అమ్మవారి కాంచీపురంని కానీ, అమ్మవారి అందాన్ని గురించి కానీ, అమ్మవారు ఎలాంటి నగలు ధరించి ఉంటారు, అసలు అమ్మవారు ఎలా ఉంటారు, ఎంత అందంగా ఉంటారు, అమ్మవారి మంగళసూత్రం ఎంత అందంగా ఉంటుంది అనే విషయాన్ని ఈ పదహారు నిమిషాల్లో ఉండే ఒక పాటలో చాలా వివరంగా అందంగా చెప్పి ఉంటారనమాట. మనకి సౌందర్య లహరిలో ఎలా అమ్మవారిని వర్ణిస్తారో అంత అందంగా అందులో ఆ పాటలో వర్ణిస్తారనమాట. అంటే మామూలు లాంగ్వేజ్లో ఉంటుందన్నమాట అది. నేను ఈ మధ్య కామాక్షి వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుండి ఇది వింటూ ఉన్నానండి. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి శుక్రవారం అసలు ప్రతిరోజు వినొచ్చు. మనల్ని రక్షించే తల్లి గురించి ఉన్న పాటను మనం ప్రతిరోజు అమ్మవారి గురించి వినడం వలన మనకి మంచి వైబ్రేషన్స్ అనేవి వచ్చి మనకి అంతా మంచి అనేది జరుగుతుందనమాట. ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. చాలా ప్లెజెంట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ మధ్య కామాక్షి దేవి సుప్రభాతము, స్తోత్రము, ఇంకా విరుత్తం అని ఇది తమిళ్లో ఉండే ఈ వృత్తాన్ని కూడా వింటూ ఉన్నానండి. చాలా బాగా అనిపిస్తుంది. ఈ వ్రతాన్ని నేను స్టార్ట్ చేసి ఐదు వారాలు అవుతుంది. ఈరోజు పౌర్ణమితో కూడి వచ్చిన శుక్రవారము లక్ష్మీ జయంతి. అమ్మవారితో పాటు అంటే మహాలక్ష్మితో పాటు కామాక్షి అమ్మవారిని కూడా ఈరోజు పూజించుకున్నాను. అమ్మవారిని ఉద్దేశించి ఐదు దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా శ్రీ మహాలక్ష్మీదేవిని ఉద్దేశించి క్షీరదీపము, ఇంకా ఐశ్వర్య దీపము రెండూ కలిపి వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు మణిద్వీప వర్ణన పారాయణం కూడా నేను చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్యోదయానికి పూర్వమే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్నాను. చక్కగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ. ఇవాళ హోలీ పండుగ కావడంతో కొంచెం కలర్ఫుల్గా వేసుకున్నానండి. ఈ ముగ్గు ఎప్పుడు వేయలేదు నేను ఇంతకుముందు కూడా. ఇది ఫస్ట్ టైం. మామూలుగా శుక్రవారాలు ఎప్పుడు పద్మ ముగ్గు వేసుకుంటూ ఉంటాను. ఇది నాకు ఈ మధ్య నేను ఇందులోనూ చూశాను, ఇన్స్టాగ్రామ్లో చూసినప్పటి నుండి నాకు నచ్చి వేసుకోవాలనిపించి ఈరోజు వేశాను అనమాట. ముగ్గు ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని పుష్పాలు సమర్పించుకొని తర్వాత ఈరోజు పౌర్ణమి కావడంతో నేను అమావాస్యకి పౌర్ణమికి నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు కలిపిన ఒక దండలాగా గుచ్చి గుమ్మానికి కట్టుకుంటూ ఉంటానండి. ఇంకా నిమ్మకాయను కూడా కట్ చేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అటు ఇటు పెట్టుకుంటాను. అలా కూడా పెట్టుకోవడం వలన మనకి ఎలాంటి ఇంటికి గ్రహదోషాలు కానీ దుష్టశక్తులు కానీ ఏవి దరి చేరకుండా ఉంటాయని ఒక నమ్మకంతో చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా గడప పూజ అంతా చేసుకున్న తర్వాత పాలు ఇవాళ ఆవు పాలు తెచ్చుకున్నాను అభిషేకానికి ప్రసాదానికి కోసం అనేసి ఆన్లైన్ యాప్లో ఆర్డర్ పెట్టుకొని పాలు వచ్చిన తర్వాత చక్కగా కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకున్నాను అభిషేకాని కోసము. తర్వాత కొంచెం పాలు కాగబెట్టుకుని ప్రసాదం సిద్ధం చేసుకుందామని ఇవాళ పులగము, పరమాన్నము, ఇంకా రవ్వ కేసరి అవన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా పానకం, వడపప్పు, ఇంకా ప్రసాదాలు, తేనె, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టాలనేసి తొమ్మిది రకాలు నైవేద్యంగా అవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అభిషేకానికి కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. ఒక పక్క ప్రసాదాలు రెడీ చేస్తూ నేను ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతం కామాక్షి అమ్మవారి గురించి ఉంటుంది కదండి, అది పెట్టుకొని వింటూ పూజ ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. చేసుకొని ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. ఎందుకంటే విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి మనం చేసే పనుల్లో కానీ ఎందులో అయినా విఘ్నాలు లేకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని తలుచుకోవడం కానీ ఆయనను పూజించడం కానీ చేసుకుంటే మనకి మంచి అనేది జరుగుతుంది. అలాంటి ఆటంకాలు ఉండవు అనమాట. పూజ అన్ని మనం అనుకున్న పనులు కానీ పూజ కానీ చక్కగా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఆయనకు పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను. ఈరోజు శివయ్యకు, అమ్మవారి లలిత అమ్మవారికి, ఇంకా లక్ష్మీదేవికి, నారాయణుడికి, ఇంకా గోమాతకు చేసుకున్నాను. ఇంకా నేను మట్టి విగ్రహం ఉంది కదండి లక్ష్మీదేవికి, ఆ విగ్రహానికి నేను రూపు ఒకటి తెచ్చుకొని ఆ చక్కగా అమ్మవారికి మంగళసూత్రం లాగా అలంకరించుకున్నాను. ఇంకా ఈరోజు తమిళనాడు సైడ్లో అక్కడ కారడయ నోంబని చేసుకుంటారు, సౌభాగ్యాన్ని ప్రసాదించే నోము అన్నమాట. సో ఈరోజు అమ్మవారికి కూడా నేను కట్టిన లక్ష్మీదేవి రూపును తీసి చక్కగా పాలతో అభిషేకాలు, కొబ్బరికాయతో కొబ్బరికాయ కొట్టి అభిషేకం అది చేసుకొని తర్వాత ఒక రాగి గ్లాసులో సుగంధ పరిమళ ద్రవ్యాలు కలిపిన జలంతో కూడా అభిషేకం చేసుకున్నాను. వాటిలో ఏమేమి వేసుకున్నానంటే జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరము, ఇలాచీ, లవంగము, జాపత్రి, సుగంధ పరిమళ పుష్పాలు, పారిజాతాలు, మల్లె పువ్వులు, గులాబీ పువ్వు, ఇంకా జా సన్నజాజులు అవి కొన్ని, ఇంకా వట్టివేరు, ఇంకా తర్వాత వీటిలోనే కొంచెం పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడా వేసుకొని అన్నీ కలిపిన జలంతో చక్కగా అందరికీ అభిషేకాలు అవి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టాలో వాళ్ళని అక్కడ చక్కగా పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజే కనకాంబరాల మాల, ఇంకా మల్లెపూల మాల అనేది కూడా కట్టి పెట్టుకున్నాను. కొన్ని మాలలు కూడా తెచ్చుకున్నాను అనమాట ముందుగానే. అవి కొంచెం తీసి పక్కన పెట్టుకొని పూజ కోసము అన్నీ కూడా పువ్వులు అన్నీ కూడా పువ్వులకి తొడిమలు అవన్నీ కూడా ముందు రోజే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పారాయణం కోసం అసలు అనుకోలేదు. బుధవారం మార్కెట్కి వెళ్ళి పువ్వులు తెచ్చుకున్న తర్వాత నాకు అనిపించింది అనమాట. చామంతి పువ్వులు చూస్తుంటే ఎక్కువగా వచ్చాయి. సో చూస్తే ముప్పై ఆరు పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంకా ముప్పై ఆరు కంటే ఎక్కువే ఉన్నాయి. సరే అప్పుడు అనిపించింది అనమాట, మాఘమాసంలో మనం లలితాదేవి జయంతి రోజు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదువుదాం అనుకుని కుదరలేదు కదా, ఈసారి చదువుకుందాంలే అనేసి పౌర్ణమి కూడా కలిసి వచ్చింది శుక్రవారము. ఇంకా అమ్మవారికి పూజ కూడా చక్కగా చేసుకోవచ్చు అనేసి అనుకొని అప్పటికప్పుడు ముందు రోజు గురువారం రోజు అనుకొని పారిజాతాలు, నందివర్ధనము, గరుడవర్ధనము ఇవన్నీ కూడా సేకరించి పెట్టుకున్నాను అనమాట. కనకాంబరాలు, మల్లెపూలు, సన్నజాజులు సన్నజాజులు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటుందండి. ఇంకా ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా మామిడి పూతను నైవేద్యంగా పెట్టి మనము స్వీకరించాలి అని కూడా చెప్తారు. ఇది నేను ఒక రెండు మూడు ఏళ్ళగా చేస్తూ ఉన్నాను. ఆ పువ్వు కోసం వెళితే వాళ్ళ ఇంట్లో సన్నజాజి పువ్వులు ఉంటే కొన్ని అడిగి కోసుకొని వచ్చి చక్కగా ముప్పై ఆరు పువ్వులు పక్కన తీసి పెట్టుకున్నాను. ఇంకా చామంతులు, ఇంకా వైలెట్ కలర్ ఇంకా పింక్ కలర్ చామంతులు ఉంటాయి కదండి, అవి రెండు కలిపి నాకు ముప్పై ఆరు వచ్చినాయి అనమాట. అసలు అనుకోలేదు కదా, సడన్గా అనుకున్నాను కాబట్టి, లేదంటే ముందుగానే కొంచెం ప్రిపేర్ అయ్యేదాన్ని. ఇక్కడ దగ్గరలో అయితే వెళ్ళి చూస్తే నాకు దొరకలేదు. రెండు లెక్క పెట్టి చూస్తే పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు పువ్వులు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా రెడీ చేసుకొని ముందు రోజే అన్నీ లెక్క పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ముందుగా చక్కగా గణపతి పూజ అయిన తర్వాత గౌరీదేవిని తయా రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా తమలపాకు పైన. అమ్మవారికే లక్ష్మీదేవిగాను, కామాక్షి అమ్మవారుగాను, మణిదీప దీపేశ్వరి మణిదీప వర్ణన చదువుదాం అనుకున్నాను కాబట్టి అమ్మవారుగాను భావించి ఆ గౌరీదేవికే పూజ చేసుకున్నాను. షోడశోపచార పూజ చేసుకొని అదాంగ పూజ ఇవన్నీ చేసుకొని కొంచెం పసుపు కుంకుమ సమర్పించి తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకున్నాను ముందుగా. ఇంకా అభిషేకం చేసేటప్పుడు శ్రీ సూక్తం చదువుకున్నాను. తర్వాత మళ్ళీ కూడా ఒకసారి చదువుకున్నాను. చదువుకున్న తర్వాత అది కనకధార స్తోత్ర పారాయణము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఉద్దేశించి చదువుకున్నాను. ఎందుకంటే ఇవాళ శ్రీ మహాలక్ష్మీదేవి పుట్టినరోజు కాబట్టి అమ్మవారిని కూడా చక్కగా పూజించుకున్నాను. ఇవన్నీ చదువుకుంటూ నేను చిట్టి గాజులు, ఇంకా తామర గింజలు అవన్నీ కూడా అక్కడ అలంకరణ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి చుట్టూ అలా పేర్చుకున్నాను ఒక చిన్న ఇత్తడి పళ్ళాల్లో, గిన్నెల్లో వాటిల్లో పెట్టి. తర్వాత కనకధార స్తోత్రం చదువుకుంటూ లాస్ట్లో అసలు ఇవాళ కనకధార స్తోత్ర పారాయణం కూడా చేసుకుందాం, పూజ కూడా చేద్దామని అనుకున్నాను. కాకపోతే కుదరలేదు. సో ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను. అవి ఒక తొమ్మిది తీసి చక్కగా చిట్టి గాజులు అవన్నీ పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి చదువుకొని అక్కడ అలంకరణ చేసుకున్నాను అనమాట. తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత నారాయణుణ్ణి కూడా పూజించుకున్నాను. ఆయనను పూజించుకొని కొన్ని తులసి దళాలు అవన్నీ సమర్పించుకున్నాను. బిల్వదళాల కోసం నేను ఎప్పుడు ఆకుకూరలు పువ్వులు తెచ్చిచ్చి ఆయనను అడిగితే కు మర్చిపోయానని చెప్పాడు. కుదరలేదా, కుదురుతుందో లేదమ్మా అని చెప్పేసి అన్నాడు. సరే, నాకు కూడా మార్కెట్లో కూడా దొరకలేదు. సరేలేని ఎండిపోయిన బిల్వపత్రి ఉంటే అదే నీళ్ళలో అభిషేకం చేసేటప్పుడు వేసుకొని అభిషేకం అది చేసుకున్నాను. తర్వాత లక్ష్మీనారాయణుల పూజ అయిన తర్వాత కామాక్షి అమ్మవారిని ఉద్దేశించి అష్టోత్తరం అది కూడా చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను. అష్టోత్తరము, స్తోత్రము, అమ్మవారి గురించి ఉండే విరుత్తము ఇవన్నీ కూడా కామాక్షి విరుత్తం, కామాక్షి అష్టోత్తరము, కామాక్షి స్తోత్రం అని మనకి ఉంటుందండి. అదంతా యూట్యూబ్లో పెట్టుకొని వింటూ నేను కుంకుమార్చన చేసుకోవడము చేసుకుంటూ ఇంకా ఈ ప్రమిదలు అవన్నీ కూడా ఆవు నెయ్యి అది ఒత్తులు అవన్నీ వేసుకుంటూ రెడీ చేసుకుంటూ అమ్మవారి పూజ కోసం అంతా చేసుకుంటూ ఉన్నానన్నమాట. నేను కొంచెం కొంచెం చదువుకుంటున్నాను. ఇంకా ఒక ఐడియా వచ్చింది నాకు, ఒక బుక్ తీసుకొని అందులో అవన్నీ రాసి పెట్టుకుంటే, లేదంటే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, కానీ ప్రింట్అవుట్ తీసుకున్న పేపర్లు ఎక్కడన్నా పడేస్తూ ఉంటాను. ఒక నోట్బుక్ కానీ ఏదైనా పెట్టుకొని చక్కగా ఈ పూజల గురించి అవన్నీ కూడా రాసుకుందామన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. అలా రాసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పటికీ ఉంటుంది కాబట్టి అలా అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళు చదువుతూ ఉంటే వింటున్నప్పుడు మనకి బాగానే ఉంటుంది, కానీ మనం ఇంకా శ్రద్ధగా చదివి పూజించాలి అంటే మనం రాసుకొని కానీ ఒక పుస్తకాన్ని చూసి చదువుతుంటే కానీ మనకి ఆ శ్రద్ధ రాదు కాబట్టి అలా అనుకుంటూ ఉన్నాను. అది ప్రతి వారం అలానే వెళ్ళిపోతూ ఉంది. కాకపోతే కొంచెం కొంచెం వింటూ వింటూ ఉండడం వలన కొంచెం నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. ఆ పాటలు కానీ అవి కొన్ని లైన్స్ అలా వచ్చేస్తూ ఉన్నాయి, చదువుతూ ఉన్నాను. అలా నేను అమ్మవారి కామాక్షి దేవిని పూజించుకున్న తర్వాత అయ్యవారిని కూడా పూజించుకున్నాను. శివయ్యను కూడా ఎనిమిది నామాలతో పూజ చేసుకున్నాను. చక్కగా మల్లెపూలతో ఆయనను అలంకరణ చేసుకొని తర్వాత మణిద్వీప వర్ణన పారాయణం అనేది తొమ్మిది సార్లు చేసుకున్నాను అనమాట. అక్కడ నాకు పూజ గదిలో ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది. కాకపోతే వీలున్నంతలో నేను అన్ని పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. అదైతే నేను వీడియో తీయడానికి నాకు కుదరలేదండి. ఇంకా ఇలా ఈరోజు ఇంకా హోలీ కావడము, ఇంకా రమ్మ రంగులతో మనము అమ్మవారిని అయ్యవారిని అలంకరణ చేయకపోయినా ఇలా రంగురంగుల పువ్వులతో ఈరోజు అలంకరణ చేసుకున్నాను అనమాట. హోలీ పండుగ రోజు నాకు అది చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇలా అమ్మవారిని రకరకాల పువ్వులతో అమ్మవారికి ఇష్టమైన పువ్వులు అంటే మనకి లలితా సహస్రనామ పారాయణంలోనే శ్లోకం అనేది ఉంటుంది, చైతన్య కుసుమప్రియ అని. అంటే స్వచ్ఛమైన పుష్పాలంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం కాబట్టి ఇలా అమ్మవారిని ఈరోజు తెల్లటి పసుపు పచ్చటి పువ్వులతో, ఎర్రటి గులాబీ రంగుల పువ్వులతో, రకరకాల పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. పారిజాతాలంటే అమ్మవారికి చాలా ఇష్టము, సువాసన వెదజల్లే పువ్వులంటే చాలా ఇష్టం. ఇంకా ముఖ్యంగా మామిడి పూత అమ్మవారికి చాలా చాలా ఇష్టం కాబట్టి అది కూడా ఈరోజు సమర్పించుకున్నాను. అసలు మాకు నేను లాస్ట్ మంత్ ఊరు వెళ్ళినప్పుడైతే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అయితే ఫుల్ పూత వచ్చి ఉందన్నమాట చెట్టు. అసలు అప్పుడు నాకు అనిపించింది అసలు ఇక్కడ ఉంటే ఎంత, ఊళ్ళల్లో ఉంటే మనకి ఎంత అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అనేసి అనుకున్నాను. కాకపోతే ఇక్కడ నేను ఎప్పుడు ప్రతి సంవత్సరము వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటానండి. చక్కగా వాళ్ళు కూడా ఇస్తారు, చక్కగా అందుతుంది కూడా అనమాట తెచ్చుకోవడానికి. కాకపోతే ఫుల్గా చీమలు పట్టి ఉన్నాయి, గండు చీమలు ఉన్నాయి అనమాట, ఎర్రటి గండు చీమలు. మరి అవి చాలా ఫుల్గా పట్టేసి ఉన్నాయి, మామిడిలో ఉండే తీపిదనం వలనో ఏమో తెలియదు. మణిద్వీప వర్ణన పారాయణం అది అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను. అమ్మవారికి చక్కగా ఉదయం పూజ చేసుకున్నాను. పదకొండు పదకొండున్నర అయిపోయిందండి పూజ అయ్యేసరికి. తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసి, ఇవాళ పౌర్ణమి కావడంతో సాయంత్రం తులసమ్మ దగ్గర చక్కగా దీపారాధన పెట్టుకొని లలితా అమ్మవారిని పూజించుకుందాము అంటే లలితా పారాయణం చేసుకుందాం అనుకుని ఇంట్లోనూ చక్కగా పూజ చేసుకొని పిండి ప్రమిదలు రెడీ చేసుకొని లక్ష్మీదేవికి క్షీరదీపం పెట్టుకున్నాను కదా, అక్కడ ఒకటి వెలిగించుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఒకటి వెలిగించుకొని చక్కగా లలిత అమ్మవారిని పూజ చేసుకున్నాను, పారాయణం అది చేసుకున్నాను అనమాట.
ఇలా ఈ పౌర్ణమి రోజు సాయంత్రం వేళ అమ్మవారిని పూజించుకోవడము చాలా బాగా అనిపించిందండి. సో ఇదండి ఫాల్గుణ పౌర్ణమి రోజు లక్ష్మీ పూజతో పాటు కామాక్షిదేవి వ్రతం ఐదో వారం పూజ. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.